Hello everyone, welcome to S R tutorials. Friends, ఈ వీడియోలో విద్యా ఉద్యోగ సమాచారంలో భాగంగా పోస్టల్ శాఖలో నలభై నాలుగు వేల రెండు వందల ఇరవై ఎనిమిది పోస్టులు, తెలుగు రాష్ట్రాల తొలి మెరిట్ జాబితా విడుదల అంటూ ఆంధ్రప్రభ పేపర్లో అయితే పబ్లిష్ అయింది. సో దీని గురించి చూద్దాం. నిరుద్యోగ యువత ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న పోస్టల్ శాఖలోని జీడీఎస్ పోస్టుల ఫలితాలు వచ్చేశాయి. వివిధ పోస్టల్ సర్కిళ్లలోని బ్రాంచ్ పోస్టాఫీసుల్లో నలభై నాలుగు వేల రెండు వందల ఇరవై ఎనిమిది గ్రామీణ డాక్ సేవక్ అంటే జీడీఎస్ పోస్టులకు దరఖాస్తు చేసి ఫలితాల కోసం ఎదురు చూస్తున్నటువంటి అభ్యర్థులకు ఇదో గుడ్ న్యూస్. మొత్తం పోస్టుల్లో ఆంధ్రప్రదేశ్లో ఒక వెయ్యి మూడు వందల యాభై ఐదు పోస్టులు ఉండగా తెలంగాణలో తొమ్మిది వందల ఎనభై ఒకటి చొప్పున పోస్టులను భర్తీ చేయనున్నారు. జీడీఎస్ ఉద్యోగాలకు ఎంపికైన అభ్యర్థుల తొలి జాబితాను తాజాగా పోస్టల్ శాఖ విడుదల చేసింది. ఈ పోస్టులకు దరఖాస్తు చేసుకున్న వారిని మెరిట్ ఆధారంగా షార్ట్ లిస్ట్ చేసి వారందరినీ సర్టిఫికేట్ సర్టిఫికేట్ వెరిఫికేషన్కు పిలుస్తారు. పదో తరగతి అర్హతతో ఎంపిక చేస్తారు. పైగా ఎలాంటి రాత పరీక్ష నిర్వహించకుండానే పదో తరగతిలో వచ్చిన మార్కుల ఆధారంగా అభ్యర్థులను ఎంపిక చేస్తారు. తాజాగా విడుదల చేసిన తొలి జాబితాలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి పదమూడు వందల యాభై ఐదు మందిని, తెలంగాణ రాష్ట్రం నుంచి తొమ్మిది వందల ఎనభై ఒక్క మందిని షార్ట్ లిస్ట్ చేశారు. ఎంపికైన అభ్యర్థుల వివరాలను వెబ్సైట్లో అందుబాటులో ఉంచారు. తొలి సెలక్షన్ లిస్టును కంప్యూటర్ జనరేటెడ్ పద్ధతిలో మార్కుల ప్రాధాన్యం, రూల్ ఆఫ్ రిజర్వేషన్ ఆధారంగా పంపించారు. అయితే ఈ ప్రక్రియలో షార్ట్ లిస్ట్ అయిన అభ్యర్థులు సెప్టెంబర్ మూడవ తేదీలోగా సంబంధిత కార్యాలయాల్లో ధ్రువపత్రాల పరిశీలనకు హాజరు కావాల్సి ఉంటుంది. ఈ పోస్టులకు ఎంపికైనటువంటి అభ్యర్థులు branch post post master, assistant post మాస్టర్గా సేవలను అందిస్తారు అంటే. సో ఈ విధంగా అయితే పోస్టల్ శాఖలో నలభై నాలుగు వేల రెండు వందల ఇరవై ఎనిమిది పోస్టులు అంటూ రావడం అయితే జరిగింది. ఇక నెక్స్ట్ అప్డేట్ చూస్తే డిఎస్సిపై సర్కారు ఆరా అంటూ ఇచ్చారు. ప్రశ్నలు పునరావృతం కావడంపై విచారణ, బాధ్యులెవరో తేలితే చర్యలు తీసుకునే ఛాన్స్, ప్రాథమిక కీపై ఇరవై ఎనిమిది వేలకు పైగా అభ్యంతరాలు, పేపర్ లీకు ప్రశ్నే ఉత్పన్నం కాదన్న విద్యాశాఖ అంటూ నమస్తే తెలంగాణ పేపర్లో ఇచ్చారు. డిఎస్సి పరీక్షలో ఒక రోజు వచ్చిన ప్రశ్నలు మరో రోజు రావడం, ఇలా పంతొమ్మిది ప్రశ్నలు పునరావృతం కావడంపై సర్కార్ ఆరా తీసింది. ఈ అంశంపై నమస్తే తెలంగాణలో మంగళవారం డిఎస్సి పేపర్ లీక్ అన్న శీర్షికన ప్రత్యేక కథనం ప్రచురితమైంది. దీనిపై ప్రభుత్వ పెద్దలు పెద్దలతో సహా విద్యాశాఖ ప్రిన్సిపాల్ సెక్రటరీ బుర్రా వెంకటేశం ఆరా తీశారు. ప్రశ్నలు పునరావృతం కావడంపై పాఠశాల విద్యాశాఖ పరిశీలిస్తున్నది. ఈ తప్పిదం ఎలా జరిగింది అని, ఎందుకు ఇందుకు బాధ్యులు ఎవరు అన్న కోణంలో విచారణ జరుపుతున్నది. అయితే ఈ విచారణ అనంతరం బాధ్యులైన వారిపై చర్యలు తీసుకునే అవకాశం ఉన్నట్లు తెలిసింది. అయితే పేపర్ లీక్ వార్తలపై పాఠశాల విద్యాశాఖ ఒక ప్రకటనలో వివరణ ఇచ్చింది. విద్యాశాఖ విడుదల చేసిన డిఎస్సి ప్రాథమిక కీపై భారీగా అభ్యంతరాలు రావడం గమనార్హం. ప్రాథమిక కీని సవాల్ చేస్తూ అనేక మధ్య అనేక మంది అభ్యంతరాలను సమర్పించారు. దాదాపు ఇరవై ఎనిమిది వేల ఐదు వందల అభ్యంతరాలు వచ్చినట్లు విద్యాశాఖ వర్గాలు వెల్లడించాయి. జూలై పద్దెనిమిది నుంచి ఆగస్టు పదమూడవ తేదీ వరకు నిర్వహించినటువంటి డిఎస్సి పరీక్షల ప్రాథమిక కీలను ఈ నెల పదమూడవ తేదీన విద్యాశాఖ విడుదల చేసింది. అయితే దీనిపై అభ్యంతరాలు తెలిపేందుకు ఈ నెల ఇరవైవ తేదీ వరకు గడువును ఇచ్చారు. అయితే ఈ గడువు మంగళవారం సాయంత్రంతో ముగిసింది. ఈ నెల ఆఖరులో ఫైనల్ కీని విడుదల చేసే అవకాశం ఉన్నది అంటూ ఇచ్చారు. అదేవిధంగా మనకి ఇక్కడ ర్యాంకులు ఫలితాలను ప్రభావితం చేయదు ఈవీఎస్ నరసింహారెడ్డి అంటూ ఇచ్చారు. డిఎస్సి పరీక్షలను డిఎస్సి పరీక్షను ఆన్లైన్లో నిర్వహించామని, ఎక్కడా పేపర్ లీక్ అనే ప్రశ్నే ఉత్పన్నం కాదని పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ ఈవి నరసింహారెడ్డి మంగళవారం ఒక ప్రకటనలో పేర్కొన్నారు. ఎస్జిటి పరీక్షలో నూట అరవై ప్రశ్నలు ఉండగా ఒక్కో ప్రశ్నపత్రంలో ఎనిమిది వేర్వేరు విభాగాలు ఉంటాయని, మొత్తం ఏడు సెక్షన్లను పద్నాలుగు సెట్ల ప్రశ్నపత్రాలను తయారు చేశామని తెలిపారు. జూలై పంతొమ్మిదవ తేదీన మొదటి సెషన్ ప్రశ్నపత్రంలోని సోషల్ స్టడీస్ సబ్జెక్టుకు సంబంధించినటువంటి పద్దెనిమిది ప్రశ్నలు ఇరవై మూడవ తేదీన రెండవ సెషన్లోనూ పునరావృతమయ్యాయని అంగీకరించారు. పంతొమ్మిదిన ఆరు జిల్లాలు, ఇరవై మూడున మరో ఆరు జిల్లాల వారికి పరీక్షలు నిర్వహించామని, ఒక సెషన్లో ఒక జిల్లా వారికి మాత్రమే పరీక్షలను నిర్వహించడం వల్ల ఇది ఏ విధంగానూ అభ్యర్థుల ర్యాంకులను, ఫలితాలను ప్రభావితం చేయదని తెలిపారు. దీనిపై అభ్యర్థులెవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదని ఆయన కోరారు అంటూ సో ఈ విధంగా అయితే రావడం అయితే జరిగింది డిఎస్సిపై సర్కారు ఆరా అంటూ. సో దీనిపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ల రూపంలో తెలపండి. Thank.